నా నమస్కారములు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వై ఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినం గురించి తెలియజేసుకున్నాం. ఈరోజు 76వ జన్మదిన శుభాకాంక్ష తెలియజేసుకున్నాం ప్రజలందరికీ కూడా. ఈ రాజశేఖర రెడ్డి ఎవరు అనే విషయానికి వస్తే, ఆయన పులివెందుల్లో జన్మించారు. అక్కడే విద్యాభ్యాసము, తర్వాత విజయవాడ, గుల్బర్గాలో ఎంబీబీఎస్ కర్ణాటక, తర్వాత తిరుపతిలో చదువుకున్నారు. ఉద్యోగరీత్యా ఆయన జమ్మలమడుగు కడప జిల్లా కాంబేల్ హాస్పిటల్లో, అలానే పులివెందుల్లో సొంతంగా హాస్పిటల్ నెలకొల్పి అక్కడనే తన యొక్క ప్రాక్టీస్ కొనసాగించారు. అందరికీ రూపాయి డాక్టర్గా ఆయన పేరు పొందారు. క్రమేపీ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అంజయ్య గారి నాయకత్వంలో, తర్వాత ఈ యొక్క కోట్ల విజయభాస్కర్ రెడ్డి నాయకత్వంలో, భువన వెంకట్రామరెడ్డి గారి నాయకత్వంలో ఆయన మంత్రిగా కొనసాగారు. తర్వాత అతి చిన్న వయసులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడిగా కొనసాగారు. తర్వాత ఓటమి ఎరుగని నేత అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఒక డాక్టర్ వై ఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రజలకు అంకితమై ప్రజలకు సేవ చేస్తూ ఉండేవారే. ప్రతి శుక్రవారం వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి వెళ్ళి శనివారము ఆదివారము పులివెందుల్లోనే ఉండి పులివెందుల్లో సమస్యలు ఉంటే పరిష్కరించి, ఏదైనా అత్యవసరమైతే తప్ప నా దగ్గర రావద్దు, తర్వాత అవసరమైనప్పుడు మాత్రం మీరు హైదరాబాద్కు రండి, కానీ నేనే వస్తాను మీ దగ్గరికి అని చెప్పి ప్రతి శుక్రవారము వెళ్ళి శనివారం ఆదివారం అక్కడే ఉండేవారు ఆ యొక్క రాజశేఖర రెడ్డి గారు. రాజకీయం తర్వాత క్రమేపీ ఆయన పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా నిరంతరము పోరాటం చేసి గెలిచారు. కడప నుంచి, పులివెందుల నుంచి అనేక సార్లు. అంతేకాకుండా ఆయన అసమ్మతి నేతగా నెలకొల్పబడ్డారు ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో. తర్వాత అందరం కూడా కలిసి ఉంటేనే మనం ఈ యొక్క సమస్యకు పరిష్కారం అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంతా ఏకం కావాలని చెప్పి కడపలో ఒక సమావేశం ఏర్పాటు చేసి కడపలోనే అందరినీ ఏకం చేసి కాంగ్రెస్ పార్టీ అంతా ఒకటే అని చెప్పి పాదయాత్ర ద్వారా చేవెళ్ళ నుంచి ప్రారంభించి ఇచ్చాపురం వరకు నిరంతరము కృషి చేసి తన యొక్క పంచకట్టుతో తన ప్రజల యొక్క ఆనలాపాలనా చూస్తూ చూస్తూ ఆ యొక్క ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ తర్వాత నేను ముఖ్యమంత్రిగా అయితే ఏ సమస్యలను అయితే పరిష్కరిస్తానో ముఖ్యం అంతే సమస్యలన్నీ కూడా తెలుసుకున్నారు. తర్వాత 2004లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి యొక్క పుణ్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి పుణ్యం వల్లనే 2004, 2009లో అధికారంలోకి వచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఆయన 2 సార్లు పిసిసి అధ్యక్షుడిగా, 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి. తర్వాత ఆయన అనుకోని సంఘటన వల్ల హెలికాప్టర్ ప్రమాద సంఘటనలో ఆ రోజు కూడా తన ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఒక పెళ్లికి హాజరవుతూ అలానే రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రచ్చబండ కార్యక్రమం నెలకొల్పాలనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు చనిపోయారు. ఈ యొక్క సందర్భంగా అందరికీ రాజశేఖర రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.